నీ దృష్టికి నేను ఎలా నడిచానో నీకు తెలుసు. నేను యథార్థంగా నిన్ను ఎంత ప్రేమతో నేను హత్తుకున్నానో, నీకు ఏదైతే ఇష్టం లేదో వాటన్నిటిని నేను తీసివేసేసానో. నేనే కాదు, దాని మూలంగా అందరూ త్రోవ తప్పుతున్నారు కదా, వాటన్నిటిని నేను చిన్నాభిన్నాలు చేశాను. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో. దేవుడన్నా మర్చిపోతారండి? చాలాసార్లు చాలా సందర్భాలు చెప్తూ ఉంటాను, మరిచుట మానవ స్వభావం, జ్ఞాపకం ఉంచుకున్నట దేవుని స్వభావం. ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుంటే హిజ్కియా చేసినవన్నీ చూశాడు. తెలియదండి దేవునికి, అన్నీ తెలుసు. వెంటనే ఎప్పుడైతే ప్రవక్త యెషయా అలా చెప్పి ఇంకా ఏరు కూడా ఇంకా ఆ పొలిమేర కూడా దాటకుండా ఉండడం, వెంటనే మరలా హిజ్కియా ద్వారా కబురు ఏమని చూడండి రాయబడింది.
6వ వచనం.
6వ వచనంలో చూడండి, ఇంకా ప్రవక్త దాటడు. ఎప్పుడైతే కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేశాడో,
5వ వచనం.
నీవు తిరిగి నా ప్రజల అధిపతి అయిన హిజ్కియాకు పోయి అతనితో ఎట్లనము. చూడండి, 15 సంవత్సరాలు ఆయుష్ని
నీకు ఇచ్చేదను.
పొడిగించాడు ఆయుష్ని. చూడండి, ప్రార్థన అంటే నీతిమంతుల విజ్ఞాపన బహు బలము గలదే. అందుకని కింద వచనంలో యాకోబు పత్రికలో ఏలియా మనలాంటి మనుషుడే, స్వభావం గలవాడే, ప్రార్థించగానే ఎన్ని సంవత్సరాలు వర్షం ఆగిపోయిందంట? కామన్ మ్యాన్, మనలాంటి మనిషే, ఒక నరుని మొరవిని వర్షం ఆగిపోయిందంట. మరలా ప్రార్థన చేయగానే మళ్ళీ వర్షం వచ్చిందంట.
భూమి తన
చూడండి, ఒక మనిషి మొర విన్నాడంటే అద్భుతం. యెహోషువ విషయంలో కూడా సూర్య చంద్రాదులనే వన్ డే అలా హోల్డ్ చేశాడు. సూర్యుడా నువ్వు గిబియోన్లో ఆగిపో, చంద్రుడా నువ్వు అయ్యాలోన్లో ఆగిపో ఆగిపో అని వెంటనే ఇవి అలా స్టక్ అయిపోయినాయి అంటే చూడండి, ఒక నరుని మొరవిని అంటే నీతిమంతుల ప్రార్థన అంటే విజ్ఞాపన ఏముంది దాంట్లో? బహు బలము కలితే, చాలా బలమైనటువంటి ప్రార్థన నీతిమంతుల ప్రార్థన. అందుకనే నీతిమంతులు విశ్వాస మూలంగా జీవిస్తారు అంటున్నాడు పౌలు. నీతిమంతులు విశ్వాస మూలంగానే జీవిస్తారు. ఆ విశ్వాసానికి కర్త మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన యందు విశ్వాసం ఉంటే ఖచ్చితంగా వారు ఖచ్చితంగా ఫలం పొందుకుంటారు. అనారోగ్యానికి గురైన వారు స్వస్థత పొందుకుంటారు. అద్భుతం నిజంగా. ప్రతి ఒక్కరు కూడా మరి క్రీస్తుని అంగీకరించడమే కాదండి, విశ్వాసం ఉంచాలి. హిజ్కియా విషయంలో అదే జరిగిందండి. విశ్వాసంతో ప్రార్థన.